హాయ్ వ్యూయర్స్, ఏంటి ఇల్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది చెప్పుల స్టాండ్ అండి. ఇది మేము ఇల్లు మారుతున్నాం. ఇల్లు మారే ముందు క్లీనింగ్లు చేసిన తర్వాత కొంచెం గుర్తొచ్చింది, అమ్మో మళ్ళీ ఇల్లు తీసుకోవాలని వీడియో తీసాను అనమాట. ఇది యూపీఎస్ చూడండి, అవి మొక్కలు పెట్టాను, జస్ట్ ఇప్పుడిప్పుడే స్ప్రౌట్ అవుతున్నాయి. ఇది కిచెన్ అండి. ఇది ప్యూరిఫైర్ వాళ్ళే ఇచ్చారు. ఎండ బాగా కొడుతుంది. ఎర్లీ మార్నింగ్, ఎర్లీ అంటే ఎర్లీ ఏం కాదు, సెవెన్ ఆ టైం తీసాను, మొక్కలు పెట్టుకున్నాను. మళ్ళీ ఈ ఇల్లుని చూడలేనేమో అన్న ఫీలింగ్ వచ్చేసి మళ్ళీ వీడియో తీయ తీయాలనిపించింది. ఇదండి నేను ఇప్పటి వరకు సంసారం చేసిన ఇల్లు. ఈ కార్నర్లో మళ్ళీ కబోర్డులు ఉంటాయి. ఇల్లు చెత్తగానే తీసాను, రాగా చెత్తగా తీసాను. ఇదిగోండి, ఇది మా మా దేవుడి గది right side. Sofa set, sofa set మంది కాదండి, ఓనర్స్ ఇచ్చారు. ఇదిగోండి టీవీ యూనిట్, ఈ కబోర్డ్ కూడా ఓనర్స్ ఇచ్చారు. ఇది వన్ కాట్. ఇదండి టీపై కూడా అంకుల్ వాళ్ళది. చాలా బాగుంటుందండి, ఫుల్ వెంటిలేషన్ ఉండి చాలా బాగుండేది ఇల్లు అయితే మాత్రం. చాలా మిస్ అయ్యాను. నెక్స్ట్ మళ్ళీ దేవుడి గది వాళ్ళు పడమరకి ఇచ్చారండి. మనం ఇలా ఇస్తాం, తూర్పుకు పెట్టుకుంటాం కదా, తూర్పుకు కానీ ఉత్తరం కానీ పెట్టుకుంటాం కదా, వీళ్ళు పడమరకి ఇచ్చారు. అందుకని నాకు నచ్చక మళ్ళీ దేవుడి మూల వేరే సెట్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి బెడ్రూమ్లోకి ఇలా లోపలికి వెళ్తుంటే ఈ లైట్స్ అవి వేసుకోవడానికి. నెక్స్ట్ ఇదిగోండి పెద్ద కబోర్డు, బట్టలన్నీ సరిపోయి బ్యాగులన్నీ పైన తోసేదాన్ని. శుభ్రంగా సఫిషియెంట్గా సరిపోయాయండి ఆ సామాన్లకి. నేను అప్పుడైతే ఇలా సర్దుకున్నాను, కాకపోతే ఇప్పుడైతే అసలు సర్ది లేదు ఇల్లు అయితే మాత్రం. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ బట్టలు వాషింగ్ ఏరియా అనమాట. వాష్ మిషన్ డ్రమ్ క్లీన్ చేయిస్తున్నాను అనమాట. మనం ఇల్లు ఖాళీ చేసే ముందు డ్రమ్ క్లీన్ చేసుకోవడము, కొంచెం కొంచెం క్లాత్లు డోర్ కర్టన్లు అన్నీ క్లీన్ చేసుకోవడం, ఉతికించేసుకోవడం అన్నీ చేసుకోవాలి. ఇదిగోండి లోపల నుంచి బయటకు వెళ్తుంటే ఇది వ్యూ. ఇదిగోండి మా దేవుడి గది, ఉత్తరం గోడకు పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. ఈశాన్యానికి డోర్ ఇవ్వడం వల్ల ప్లేస్ లేదు అక్కడ. వంటగదిలో అయితే సరాసరి ప్లేసే లేదు అసలు. ఇదిగోండి ఇలా ఉండే మా ఇల్లు మిస్ అవుతున్నాను నిజంగా. ఫోర్త్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం అండి. వీడియో నచ్చితే నెక్స్ట్ అప్డేట్ కోసం, నెక్స్ట్ ఇల్లు కోసం.